హాయ్, హలో, అందరూ బాగున్నారా? ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోబోతున్నాం. ఒక చిన్న నట్తో థైరాయిడ్ సమస్యను తగ్గించవచ్చా? బ్రెజిల్ నట్లో ఏవైనా రహస్యమైన ఔషధ గుణాలు ఉన్నాయా? పిల్లలు, పెద్దలు వేరు వేరు మోతాదులో తీసుకోవాలా? బ్రెజిల్ నట్ తీసుకుంటే సురక్షితమా? ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ ఆరోగ్యానికి ఇది ఒక కీలక మార్గదర్శకంగా మారుతుంది. బ్రెజిల్ నట్ అనేది సెలీనియం అధికంగా ఉండే అత్యంత శక్తివంతమైన సహజ ఆహారం. సెలీనియం మన శరీరంలో థైరాయిడ్ హార్మోన్ల సమతుల్యతను మెరుగుపరుస్తుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది ముఖ్యంగా హైపోథైరాయిడిజం ఉన్నవారికి ఎంతో ఉపయోగపడుతుంది. కానీ దాన్ని సరైన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. పిల్లలు 15 సంవత్సరాల లోపు ఉన్నవారు రోజుకి 1, పెద్దలు 15 సంవత్సరాలు పైబడిన వారికి 2 తీసుకోవచ్చు. ఇది ఎప్పటికీ తీసుకుంటే మంచిదా కాదా? వరుసగా 30 రోజులు తీసుకోండి. దాని తరువాత 20 డేస్ విరామం ఇచ్చి తిరిగి ప్రారంభించండి. సిద్ధ ఆయుర్వేదిక్లో ఏ మందైనా ఒక మండలం వాడాలి అని చెబుతారు. అంటే 48 డేస్ మందులా వాడాలి అని అర్థం. ఇలా చేస్తే శరీరం దాన్ని ఔషధంగా గుర్తిస్తుంది. కానీ రోజు తింటే శరీరం దాన్ని ఆహారంగా గుర్తించి దాన్ని ఔషధ శక్తి తగ్గుతుంది. ఇలా మితంగా విరామంతో తీసుకుంటే థైరాయిడ్ స్థాయి సరిచేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, జుట్టు మరియు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది థైరాయిడ్ ఉన్నవాళ్ళు 30 డేస్ తీసుకుంటే మంచిది. మిగతా వాళ్ళు వారానికి 1-2 తీసుకుంటే సరిపోతుంది. ప్రకృతి మనకు ఇచ్చిన ప్రతి ఆహారాన్ని మనము ఎలా వాడుతున్నామనేదే ముఖ్యం. బ్రెజిల్ నట్ చిన్నదే అయినా అది మన ఆరోగ్యాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. కానీ సరైన మోతాదులో, సరైన విరామంతో తీసుకోవాలి. మీ ఆరోగ్యమే మీ సంపద. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ కలుస్తాం. ధన్యవాదాలు.